దానికి తోడుగా నేను ఒక విషయం చెప్తాను. కోర్టు ఎవరి సహాయం లేకుండా పిల్లలు పాపం కోర్టులో కొట్లాడింది. Thanks to the advocates who fought. Rachana Reddy గారు, తర్వాత విద్యాసాగర్ గారు, సురేందర్రావు గారికి, చాలామంది మన హైదరాబాద్ అడ్వకేట్లే, ప్రభాకర్ రావు గారికి చాలామంది హైదరాబాద్ అడ్వకేట్లే కొట్లాడిండ్రు. We salute them. Without any political intervention వాళ్ళు కొట్లాడిండ్రు, వాళ్ళు పాపం కేసును గెలిపించిండ్రు. మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, నేను మీకు కూడా అప్పీల్ చేస్తున్నా మీడియా మిత్రులు కూడా, మనం అందరం కూడా నిరుద్యోగులు ఉన్న వాళ్ళమే, యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వాళ్ళమే. ఒకసారి ఆ జడ్జ్మెంట్ కాపీని మీరు చదవండి. I'm also appealing to all the teachers, lecturers, teachers and మేధావులు, ఉస్మానియా మిగతా విశ్వవిద్యాలయంలో మేధావులు అందరూ కూడా ఒక్కసారి ఆ జడ్జ్మెంట్ చదవండి. ఆ జడ్జ్మెంట్ చదివిన వాడు ఎవడైనా సరే, మెడకాయ మీద తలకాయ ఉన్నవాడు, కనీస విఘ్నత ఇంగితం ఉన్నటువంటి వాడు ఎవడు కూడా మళ్ళా దాన్ని తీసుకుపోయి నేను హైకోర్టులో ఛాలెంజ్ చేస్తా, నేను రివ్యూ పిటిషన్ వేస్తా, నేను హైదరాబాద్ సుప్రీంకోర్టులో ఎస్ఎల్పి వేస్తా అని చెప్పని వాగరు, మాట్లాడరు. నాన్సెన్స్ అది, దుర్మార్గం, క్రూరమైన చర్య. అధికారం ఉంది కాబట్టి నేను పెద్ద పెద్ద అడ్వకేట్లను పట్టుకొస్తా కాబట్టి, నేను విద్యార్థుల హక్కులను కాలరాసే విధంగా మళ్ళీ నేను రివ్యూ పిటిషన్ వేస్తా అంటే సిగ్గు ఎగ్గు ఉండాలి ప్రభుత్వానికి. ఏ ముఖం పెట్టుకొని మీరు పోతారు? ఏ ముఖం పెట్టుకొని పోతారు మీరు? మీరు చేసిన మంచి పనులా? నేను ఒక్కసారి మీకు ఇది రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ రాయాలని చెప్పని మేమందరం విద్యార్థి నాయకులు, తర్వాత రవీంద్రరావు గారు, మేమందరం కూడా లేఖ రాయాలని చెప్పని రేవంత్ రెడ్డి గారికి లేఖ రాస్తున్నాం. మేము రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ చేస్తున్నాం, దయచేసి రేవంత్ రెడ్డి గారు, ఇది రాజకీయ సమస్య కాదు, లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించింది, ప్రజాస్వామిక సంప్రదాయాలకు విలువలకు సంబంధించింది, పరిపాలనా పద్ధతులకు సంబంధించింది. ఈ విద్యార్థులకు, ఈ నిరుద్యోగులకు గనక ప్రభుత్వం పైన, పరిపాలన తీరులపైన నమ్మకం పోయినట్టయితే, కోర్టులపై, రాజ్యాంగం పైన నమ్మకం పోయినట్టయితే, కోర్టులు తీర్పిస్తే కూడా ఈ ప్రభుత్వాలు బేఖాతరు చేస్తాయి అనేటువంటి ఒక భావన గనక కలిగినట్టయితే నువ్వు వాళ్ళను తీవ్రవాదులుగా మార్చినట్టే. Today they fought legally, tomorrow they will fight in a different manner. You are pushing them to the wall. పిల్లిని కూడా రూమ్లో వేసి కొడితే ఎట్లయితే తిరగబడుతుందో ఆ పిల్లలు కూడా రేపు తిరగబడేటువంటి ఒక ప్రమాదం ఏర్పడుతుంది. కోర్టులో కొట్లాడి ప్రభుత్వం తప్పు చేసింది, టీజీపీఎస్సీ తప్పు చేసింది అని చెప్పిన తర్వాత కూడా సిగ్గు ఎగ్గు లేకుండా ఇవాళ మళ్ళా బుద్ధి జ్ఞానం లేదు టీజీపీఎస్సీకి, అందులో ఉన్నటువంటి ఒక పెద్దలకు మానవత్వం లేదు. మేము they resolved it seems that we will challenge. ఏం ఛాలెంజ్ చేస్తారు? మీ బొంద ఛాలెంజ్ చేస్తారు. చదివినా ఇందులో Burra Venkatesham? Have you read this? It's a slap on your face. ముఖం బలగొట్టిండ్రు కోర్టు. అచ్చా, ఇదేమో కాన్స్టిట్యూషనల్ ఇంటర్ప్రిటేషనో లీగల్ ఇంటర్ప్రిటేషనో కాదు. ఒక్క నిమిషం, ప్రాసెస్ గ్యాప్స్ ఇవి, ప్రాసెస్ గ్యాప్స్ ఇవి, అనామలీస్ ఇన్ ఎవాల్యుయేషన్ ఇవి. దీంట్లో ఏమి ఈ అడ్వకేట్ వస్తే ఒక ముచ్చట, ఆ అడ్వకేట్ ఒక ముచ్చట కాదు. ఇది చేసిన తప్పు స్పష్టంగా కనబడుతుంది, కనబడ్డట్టుగా వాళ్ళు రాసినారు. వాళ్ళు తప్పులు జరిగినాయని రిప్రజెంటేషన్స్ ఇస్తే బేఖాతరు చేసినారు మీరు.
కోర్టు ఇవన్నీ తప్పులు జరిగి నేను చెప్పిన తర్వాత మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా, బుద్ధి జ్ఞానం లేకుండా, క్రూరమైన మనస్తత్వంతో మానవత్వాన్ని విడనాడి మీ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ మరి రివ్యూ పిటిషన్ ఇస్తామని చెప్పని మాట్లాడుతున్నారు. నడి రోడ్డు మీద ఉరికించి కొట్టాల వీళ్ళను. The kind of mistakes they have committed. ఒకటో రెండో మిస్టేక్స్ కావు, దాదాపు 10 రకాల మిస్టేక్స్ చేసినారు. కోర్టు జడ్జ్మెంట్లో ఒక మాట చెప్తారు, జడ్జ్మెంట్లో ఒక మాట చెప్తారు. Para 369, page 192 of the judgment. The commission, while conducting the Group 1 mains examination, had not maintained transparency. పారదర్శకత లేదు, ఇంటిగ్రిటీ లేదు, acted in a biased manner and deviated their own rules. వాడు పెట్టుకున్న నిబంధనలే వాడు పాటించలేదు అని చెప్పని చెంప చెళ్ళు అనిపించినట్టుగా దీంట్లో రాసినారు. This one line is enough any sensible person with some wisdom to immediately cancel the exam. అది చేయకుండా మళ్ళా సిగ్గు లేకుండా ఇక మీ సుప్రీంకోర్టుకు పోయి మీ చక్కదనాలని చెప్పుకుంటారు. ఇక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, టీజీపీఎస్సీ గొప్పతనం, మేము ఇంత చేసినామని చెప్పని డిఫెండ్ చేస్తారు. ఇక చేసిందే అడ్డమైన పని. ఇంకా సిగ్గు లేకుండా మళ్ళీ కోర్టులకు పోయి మీరు you want to defend this illegality, this brazen violation of your own rules. రెండో దగ్గర చెప్తాడు, page number para 370, page 183లో, due to the commission's negligence and inefficiency, నిర్లక్ష్యం, అసమర్థత, the affected individuals are the unemployed youth of Telangana state. ఎవరు బాధితులు అంటే నిరుద్యోగ యువకులు. The commission failed in both procedural aspects and evaluation methods, which is impermissible. మూడోది పేరా 371లో చెప్తారు, పేజ్ 183లో చెప్తాడు. Although there have been two instances of cancellation of Group 1 exam, the commission has not learned from its previous experience. గత అనుభవాల నుండి బుద్ధిజ్ఞానం ఉన్నోడు నేర్చుకుంటాడు. అన్ని చక్కగా చేయాలని ఎవరికి లేదు, మానవ తప్పిదాలు ఉంటాయి. But if you make a mistake, if somebody has exposed it, వాడు సరిదిద్దుకునేటువంటి ఒక ప్రయత్నం చేయలేదని చెప్పని కోర్టు చెప్పిందండి. ఇది కాళ్ళు మొక్కి పాదాభివందనం చేయాలా జడ్జి గారికి, హైకోర్టు న్యాయమూర్తి గారికి పాదాభివందనం చేయాలా. ఈ పిల్లలు ఈ తప్పిదాల విషయంలో నెత్తి మీద నోరు పెట్టుకొని మంత్రులను కలిసిండ్రు, ముఖ్యమంత్రిని కలిసిండ్రు, టీజీపీఎస్సీ అధికారులను కలిసిండ్రు, the evaluation తప్పైంది, హాల్ టికెట్ల విషయంలో తప్పైంది, అనేక తప్పిదాలు చెప్పినప్పుడు మాట్లాడకపోతే court finally after all the hearings, మీకు బుద్ధి ఉంటే మీరు ఫస్ట్ రిప్రజెంటేషన్లో you rectified, చేయలే. కోర్టు చెప్పింది. చెప్పినాక మళ్ళీ ఇవాళ you wanted to challenge in the high court and supreme court అంటే ఇక మీరు ఏం మనుషులా, మీరు అన్నం తింటున్నారా, రక్తం తాగుతున్నారా, మనుషుల రక్తం తాగుతున్నారా, దేనికోసం అధికారంకి వచ్చింది?